ప్రేమ విజయము ఉత్పన్నమైనది. కర్మఫలము ఉన్నంత వరకు అనుభవించవలసినది. మన ఆలోచన జ్ఞానమును బట్టి జీవించవలెను. ఆత్మకు అసాధ్యము లేదు. భౌతికముగా కలతలేని వ్యక్తి అమరుడు. వివేక సూక్తి సమాజ స్ఫూర్తి 10వ భాగానికి స్వాగతం తెలియజేస్తూ, మరి రోజుకు ఎంత కాలమైనా మీరు మాట్లాడకుండా ఉంటారో చూసుకోండి. లేకుంటే ఈ ప్రపంచంలో ఒక తెలివైన వ్యక్తిని కలవడాన్ని మీరు కోల్పోతారని స్వామి ఇక్కడ మనని హెచ్చరిస్తున్నారు. మనలో మనం ఎంతసేపు మాట్లాడకుండా ఉండగలం అనేటువంటిది. నీ మీద నువ్వు నమ్మకం ఉంచుకున్నంత వరకు దేవుడిని నమ్మవలసిన అవసరం లేదని ఆత్మవిశ్వాసం పెంచుకోమని ఇక్కడ తెలియజేస్తున్నారు. అలాగే మీ లోపల నుండి బయటకు ఎదగాలి. మీ ఎవరు మీకు బోధించలేరు, ఎవరు మిమ్మల్ని ఆధ్యాత్మికంగా మార్చలేరు, సొంత ఆత్మ తప్ప వేరే గురువు లేరు అని చెప్పి మనలో ఉన్నట్టు ఆత్మే మనకి గురువు. ఆ గురువుని మనమే మేల్కొల్పి ఆ తేజస్సుని తీసుకోవాలి. బయట నుంచి ఎన్ని వచ్చినా సరే బయటే తప్ప మనలో సొంతంగా ఆత్మలో గురువు పెరిగితేనే మనకి స్వచ్ఛమైన జ్ఞానం అందుతుందని మరి ఇక్కడ స్వామి మనకి స్పష్టంగా తెలియజేస్తున్నారు. పతనాన్ని 1000 రకాలుగా చెప్పుకోవచ్చు, అయినప్పటికీ ప్రతి ఒక్కటి నిజం కావచ్చు. ఏదైనా సరే పతనాలు ఎన్నున్నా సరే అది నిజం అవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు కూడా. కానీ ఏదైనప్పటికీ కూడా అది నిజం కావచ్చు అని మన ఆలోచనని మనం ఎలా తయారు చేస్తామో అదే వాసనని మనం జాగ్రత్తగా జీవించడానికి చాలా చాలా ముందరికి నడిపిస్తుంది. ఏదైతే మనం ఒక ఆలోచన చేస్తామో అదే మనల్ని జీవితంలో ముందరికి నడపడానికి సరైన మార్గంలో ఉపయోగిస్తుందని ఇక్కడ స్వామి మనకు తెలియజేస్తున్నారు. పుస్తకాల సంఖ్య అనంతము మరియు సమయం చాలా తక్కువైనటువంటిది. అంటే నేర్చుకోవాల్సిన విజ్ఞానం చాలా ఎక్కువ ఉంది, కానీ జీవితకాల పయనం చాలా తక్కువ అని ఇక్కడ స్పష్టంగా స్వామి మనకు తెలియజేస్తున్నారు. జ్ఞానం యొక్క రహస్యం ఏమిటంటే అసలైన దానిని తీసుకోవడమే, తీసుకున్న దాన్ని అనుగుణంగా జీవించడానికి ప్రయత్నించడమే. జ్ఞానం అనేటువంటిది ఒక గొప్ప విజ్ఞానం. దాంట్లో మనకు అసలైనది ఏదైతే ఉందో అది తీసుకోవడం ఒక ఎత్తు అయితే, తీసుకున్న దానిని అనుగుణంగా నిరంతరము మనం జీవించడానికి ప్రయత్నం చేసి అమలు చేస్తేనే నేర్చుకున్న జ్ఞానం మనకు ఫలితం ఇస్తుందని మరి ఇక్కడ స్పష్టంగా స్వామి తెలియజేస్తున్నారు. ఆత్మకు అసాధ్యం అని ఎప్పుడూ అనుకోకండి. అంటే మన ఆత్మ కనుక మనం సాధించాలి అనుకుంటే దానికి అసాధ్యమైనటువంటిది ఏమీ లేదు. అదే ఆత్మబలము, ఆత్మశక్తి, ఆత్మజ్ఞానం యొక్క గొప్పతనము, ఆత్మ యొక్క గొప్పతనము. భౌతికంగా ఏమి కలత చెందని ఆ మనిషి అమరత్వానికి చేరువవుతాడు. ఏదైతే మనం భౌతికంగా మరి ఏది విషయమైనా సరే చెల్లించకుండా స్థితప్రజ్ఞుడిగా మనం ఉంటామో మనం అమరత్వం పొందుతామని స్వామి ఇక్కడ స్పష్టంగా మనకు తెలియజేస్తున్నారు.